Welcome to C seven news. Kamareddy జిల్లా బీబీపేట మండలంలో గల ఇస్సానగర్ గ్రామంలో ప్రజల మధ్య ఉపాధి హామీ అధికారులు ఇంటింటికి వెళ్లి ఉపాధి పనులపై అవగాహన కల్పిస్తూ, అలాగే సమస్యలకు తీసుకుని వీటిలో ముఖ్యంగా ఫీల్డ్ అసిస్టెంట్ లేకపోవడంపై జరిగిన నష్టం, బినామీలు ఎక్కువగా ఉపాధి హామీ పనుల్లో నిమిత్తం సమస్యలు ఎక్కువ తలెత్తాయి. మాస్టర్లు ఎక్కువగా కొట్టివేతల పేర్లు దిగటాలు వంటి సమస్యలు వెలుగులోకి వచ్చాయి. వీటిని సరిదిద్దే పనులు అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అలాగే సమస్యలపై ప్రజలకు అవగాహన తెలిపారు.
వరకు ఆ వారంలో వర్కింగ్ డేస్ మూడు అండ్ తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు వర్కింగ్ డేస్ పది. పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై నాలుగు వర్కింగ్ డేస్ ఆరు. ముప్పై పది రెండు వేల ఇరవై మూడు నుండి ఐదు పదకొండు రెండు వేల ఇరవై మూడు వర్కింగ్ డేస్ ఆరు. పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై మూడు వర్కింగ్ డేస్ నాలుగు.
మూడు నాలుగు వేలు కాబట్టి మేము నా పేరు మీద చేసుకోమని చెప్పినాం. ఇంకా మా భార్య పేరు మీద కూడా ఉండొచ్చు, ఉన్నది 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 అది మేము పైసలు తీసుకోవాలి, భిక్షపతికే ఇచ్చినాం, ఎందుకంటే ఊర్లో పని చేపిస్తుండు కాబట్టి.
Block research person
Irrigation department. B R P okay.
Irrigation department sir.
sir Sai Kumar sir వచ్చేసి మన స్వతంత్ర పరిశీలకుడు, ఇండిపెండెంట్
Sai Kumar Sai. Syed Dawood. Okay. Syed Dawood.
మాకు కూడా ఫస్ట్ నుంచి చెప్పండి సార్ మీ పేరు.
అంటే ఇప్పుడు ఈడ ఎట్లయితే చెప్పారో ఇది ఛానల్.
Record.
Kumar, మాది కొమరంభీం డిస్టిక్. నేను సోషల్ ఆడిట్ బీఆర్పీగా ఇక్కడికి మన ఇస్సానగర్ గ్రామ పంచాయతీకి బీఆర్పీగా రావడం జరిగింది. ఇక్కడ జరిగిన పనులకు గాను వేజ్ వచ్చేసి పద్నాలుగు పద్నాలుగు లక్షల యాభై రెండు వేల ఏడు వందల మూడు రూపాయలు, మెటీరియల్ వచ్చేసి ఇరవై ఆరు వేల నాలుగు వందల ముప్పై మూడు రూపాయలు, టోటల్ ఎక్స్పెండిచర్ వచ్చేసి పద్నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది వేల నూట ముప్పై రూపాయలు అనేది ఈ గ్రామ పంచాయతీకి ఒక ఆర్థిక సంవత్సరంలో ఖర్చు చేయడం జరిగింది. ఇందుకు గాను పదిహేను పనులు అనేది నిర్వహించడం జరిగింది. ఇందులో మనకు అవకతవకలు ఏమైనా అవకతవకలుగా బినామీలు అనేది రావడం జరిగింది. ఇందులో ఒక ఇరవై వేల దాకా అనేది అమౌంట్ అనేది బయటపడడం జరిగింది. ఒకటి వచ్చేసి డిమాండ్ తీసుకుంటున్న నో డిమాండ్ అనేది తీసుకోవడం లేదు. ఇలా తీసుకోకపోవడం వల్ల రైతులు అనేవి నష్టపోవడం జరుగుతుంది. వాళ్ళ రోజు కూలీల వేతనాలుగా వాళ్ళ రోజులు మళ్ళీ ప్లస్ వేతనాలు అనేది లాస్ అవడం జరుగుతుంది. ఇక్కడ పదిహేను పనులు జరిగితే నర్సరీ తప్ప మిగతా ఏ ఒక్క పని కూడా నేమ్ బోర్డు అనేది నిర్వహించలేదు. ఎంబుక్కులలో కొట్టివేతలు చేశారు. ఈ కొట్టివేతల వలన ఎక్కువ ఉన్న క్వాంటిటీ తక్కువ కావచ్చు, తక్కువ ఉన్న క్వాంటిటీ ఎక్కువ కావచ్చు. ఇందువలన తప్పులు జరగవచ్చు.
దీంట్లో కొట్టివేతలు కొట్టివేతలు దేంట్లో?
సంపన్నుల కొట్టివేతలు ఎంబీ రికార్డులలో కొట్టివేతలు జరిగినాయి.
ఎంబీ బుక్, ఎంబీ రికార్డు.
పదిహేను వర్కులు. ఇందులో నేమ్ బోర్డ్స్ ఇందులో నేమ్ బోర్డ్స్ లేవు. మాస్టర్లలో కొట్టివేతను ఇందువలన రైతులు నష్టపోవడం జరుగుతుంది, లాభం పొందడం జరుగుతుంది. ఇందులో సీఏ గారు అనేసి మనకు కవిత ఉన్నారు. వీరు పనిచేసినట్టుగా రికార్డు ప్రకారం కలదు. వీరికి మూడు వేల నాలుగు వందల డెబ్బై మూడు రూపాయలు అనేది పేమెంట్ కావడం జరిగింది. వెళ్ళి అడగగా ఇటు పని నేనే చేశానని చెప్పింది అని చెప్పారు డోర్ టు డోర్ విజిట్లో. వాస్తవానికి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనేది ఇందులో పని చేయకూడదు, కానీ ఈమె పనిచేసింది. విఆర్ఎస్ సుధా పనిచేయడం జరిగింది. ఇందులో సుధా విఆర్ఏగా ఆ విధులు నిర్వహిస్తున్నారు.
సుధా విఆర్ఏ
Recovery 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 recovery.
VR recovery మేము చేయం, అది DRS అలా చేస్తాం.
ఫోన్ చేస్తారు.
డిఆర్ఎస్
సరే.
జరిగింది. ఇవి బినామీల కింద తీసుకుంటాం మేము. వీళ్ళు పని చేయకుండా వీళ్ళు అంటే వీరి పేరు మీద పేమెంట్ చేయడం జరిగింది. ఇంతటితోటి గ్రామ సమాచారం సమాప్తం.
ఇది కూడా ఎక్స్పెన్సివ్.
ఫీల్డ్ అసిస్టెంట్ లేనందువలన గ్రామంలో మాస్టర్లలో కొట్టివేతలు ఎక్కువ జరి ఎక్కువ జరిగినాయని గ్రామ సభల ద్వారా తెలిపిన రైతులు.
ఫస్ట్ ఏప్రిల్ నుంచి.
ఫస్ట్ ఏప్రిల్.
లేదు, మనం స్టార్టింగ్ నుంచి చెప్పాలి సార్ చెప్పినట్టు మీరు.
నా పేరు నరేందర్, పంచాయత్ సెక్రటరీ. రీసెంట్గా జూలై ట్వంటీకి ఇక్కడ అపాయింట్ కావడం జరిగింది. ట్రాన్స్ఫర్ పైన ట్రాన్స్ఫర్ పైన వచ్చినాము. అయితే ఇప్పుడు సామాజిక తనిఖీ జరిగిన సంవత్సరం వచ్చేసి first April two thousand twenty three నుండి thirty first March two thousand twenty four twenty four వరకు సామాజిక తనిఖీ పని పదిహేను వర్కులకు సంబంధించి సామాజిక తనిఖీ జ జరిగింది. దానికి సంబంధించి ఈరోజు గ్రామ సభ నిర్వహించడం జరిగింది.
मेरा नाम सैयद दाऊद, इरिगेशन डिपार्टमेंट, मैं एच एम इरिगेशन। और ऐसे ऑडिट है, ये सेक्रेटरी साहब ने बोले तो से इंडिपेंडेंट ऑब्जर्वर से मैं आया।
ఇండిపెండెంట్ అబ్జర్వర్
और ये सब लोगों के सदारत में ऑडिट हुआ। क्या?